పాలు త్రాగని పిల్లి. రామలింగడి కొంటెతనం మీద రాయలుకి అప్పుడప్పుడు ఫిర్యాదులు అందుతూ ఉండేవి. సాటి కవులనే కాదు, ఎవరినైనా సరే రామలింగడు తన కొంటెతనంతో కాస్తంత ఇబ్బంది పాలు చేస్తుండేవాడు. శృతిమించిన కొంటెతనం వల్ల రామలింగడిని కఠినంగా శిక్షించే అవసరం కానీ అవకాశం కానీ రాయలుకి దొరికేది కాదు. ఒకనాడు రాయలు తిమ్మరుసుతో మాట్లాడుతుండగా ఆ సంభాషణ రామలింగడి కొంటెతనంపైకి మళ్ళింది. అప్పాజీ, రామలింగడు ఆ రోజుకారోజు తన కొంటెతనాన్ని మరింత పదును పెడుతున్నట్లున్నాడు అంటూ నవ్వాడు రాయలు. రామలింగడు కొంటెవాడైనా అతడి మనసు వెన్నపూస అంటూ వెనకేసుకొచ్చేవాడు తిమ్మరుసు. అవునవును ప్రభువు, అతడిది చిన్న పిల్లవాడి తత్వం. ఎవరన్నా తనని ఏమన్నా అంటే అస్సలు ఊరుకోడు. అవునవును అనకున్నా ఊరుకోడు. అదేమిటి ప్రభు? అవును అప్పాజీ, కొంటెవాడు కదా, అన్నింటా ఆ కొంటెతనమును చూపించుటకు అలవాటు పడ్డాడు. అవునా? అవునవును. అంటే ఏలిక వారిపైన కూడా కొంటెతనంతో తిరగబడ్డాడా? ఇంకా అంత దూరం రాలేదు, కానీ అందుకు దగ్గరలోనే ఉన్నాడు. అవునా? అవునవును అప్పాజీ. రామలింగడిపై నిందలు వేయకండి ప్రభు. అయ్యో, నింద కాదు, నిజం అప్పాజీ. నిరూపిస్తారా? సత్యంగా. సరే, నిరూపించండి. నాకు తెలిసినంత వరకు రామలింగడికి తమ పట్ల భక్తి విశ్వాసాలు నిండుగా ఉన్నాయి. తమరి ఆజ్ఞలను తూచా తప్పకుండా పాటిస్తాడు. సరే సరే, మీరే నమ్మాలి ఆ మాట. అలా అనకండి ప్రభు. సరే, మీరే చూద్దురుగాని ఆ రామలింగడి కొంటెతనం నా ముందు కూడా ఎలా ప్రదర్శిస్తాడో అంటూ నవ్వాడు రాయలు. అప్పాజీ మౌనం దాల్చాడు. మర్నాడు భువన విజయంలో కొలువు తీరి ఉండగా కావ్య సంభాషణ మధ్యలో రాయలు కల్పించుకొని, కవులారా, రాత్రి మాకొక కల వచ్చింది. ఆ కలలో ఒకడు తన గుడ్ల సావిడిలో కట్టేసిన ఆవును ముళ్ళుకర్రతో కొడుతున్నాడు. ఆ ఆవు ఆ దెబ్బలు భరించలేక హృదయ వికారంగా అరుస్తోంది. ఆ సమయంలో ఎక్కడి నుంచి వచ్చిందో గాని ఒక గండు పిల్లి వచ్చి అతడి మీద పడి రక్కి ఆ ఆవుని రక్షించింది. సాటి జంతువు పైన ఆ పిల్లికున్నపాటి జంతు ప్రేమ అన్నీ తెలిసిన మనిషికి లేదే అని మాకు బాధ కలిగింది. అందుకనే రాత్రి మేమొక నిర్ణయానికొచ్చాం. ఒక్క రామలింగడు తప్ప మిగతా కవులందరూ రాయలు ఏం చెప్పబోతున్నాడా అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఏం రామలింగా, ఏం ఆలోచిస్తున్నావు అంటూ ప్రశ్నించాడు రాయలు. ఏం లేదు ప్రభు, అటువంటి పిల్లి దొరికితే బావుండునని ఆలోచిస్తున్నాను అంటూ ఠపీమ సమాధానమిచ్చాడు. ఎందుకనో అన్నాడు నంది తిమ్మన. ఏముంది, దాన్ని పెంచుకొని చెలిమి చేసుకుంటే ఇక మన శత్రువుల మీదకు యుద్ధానికి మన బదులు దాన్ని పంపొచ్చు కదా. కాస్తంత సైనిక శిక్షణ కూడా పనిలో పనిగా ఇప్పించామంటే ఇక మన విజయనగరానికి శత్రువుల భయమే ఉండదు. రామలింగ అంటూ గద్దింపు నటించాడు రాయలు.
క్షమించండి ప్రభు, నేను తమకి వచ్చిన కలను తప్పు పట్టట్లేదు. అటువంటి పిల్లి దొరికితే కలిగే ప్రయోజనాలను విన్నవిస్తున్నాను. రాయలు నవ్వు దాచుకుంటూ, తొందరపడకు రామలింగ, అటువంటి పిల్లిని తయారు చేసే అవకాశం నీకు ఇవ్వబోతున్నాను. మహాప్రసాదం. అయితే మధ్యలో అడ్డు తగలకు. చిత్తం ప్రభు. కవులారా, మీకు అందరికీ సువర్ణ అవకాశం. మీకందరికీ తలా ఒక పిల్లిని ఇస్తాను. దాని పోషణకు అవసరమైన ధనం మీరు ఖజానా నుండి పొందవచ్చు. ఒక మాసం నాటికి ఎవరి పిల్లి మిగతా వారి పిల్లుల కంటే బలంగా తయారు చేస్తారో వారికి జంతు ప్రేమ ఉన్నట్లు గుర్తించి వారికి చక్కని బహుమానం అందచేస్తాను అంటూ ముగించాడు రాయలు. కవులందరూ సిద్ధం అన్నారు. రామలింగడు మాత్రం గడువు పెంచాలన్నాడు. రాయలు ఎందుకు అని అడిగాడు. ప్రభు, తమరు ఇచ్చే పిల్లి ఎక్కడ పెరిగిందో, ఏమేం తిన్నదో, దాని అలవాట్లు అభిరుచులు తెలుసుకునేసరికి సగం గడువు ముగిసిపోతుంది. మిగిలిన సగం గడువులో దాన్నేమి పోషించేది అంటూ సమస్య విన్నవించాడు. సమస్య రాయలకి సబబుగానే తోచింది. ఎంత గడువు కావాలని అడిగాడు. 3 మాసాలు అని కోరాడు రామలింగడు. సరే అన్నాడు రాయలు. అప్పటికప్పుడు కవులందరికీ తలా ఒక పిల్లిని తెప్పించిచ్చి వాటిని పోషించడానికి కొంత ధనం, ఒక పాడి ఆవును ఇచ్చాడు. కవులు వెళ్ళిపోయాక తిమ్మరుసుని పిలిచి, అప్పాజీ, మీరు రామలింగడికి వత్తాసు పలికారుగా, ఇక అతడి కొంటెతనం చూద్దురుగాని కొద్ది దినాలు వేచి ఉండండి అన్నాడు రాయలు నవ్వుతూ. ప్రభు, రామలింగడితో పాటు కవులందరికీ పిల్లుల్ని ఇచ్చారు కదా, మరి రామలింగడు గూర్చే ప్రత్యేకంగా తమరు ఆలోచించడంలో ఆంతర్యమేమిటో నాకు అంతుపట్టట్లేదు. అందుకేగా అప్పాజీ తమరిని కొద్ది దినాలు వేచి ఉండమన్నది అంటూ ఆనాటికి సభ చాలించాడు రాయలు. రామలింగడికి ఇచ్చిన పిల్లి బలిష్టమైనది, మంచి తిండి, పుష్టికలది. రోజుకు 3 సేర్ల పాలను అవలీలగా తాగేస్తుంది. ఆపై వీసెడు వెన్న, ఇవి చాలవన్నట్లు 3 పూటలా భోంచేస్తుంది. అవి చాలవన్నట్లు ఒకటే అర ఎలుకల్ని కూడా వేటాడుతుంది. 3 రోజుల్లోనే దాని తంతు గమనించాడు రామలింగడు. అమ్మో, ఇది తిండిపోతు పిల్లి, దీన్ని పోషించడం కంటే ఇద్దరు మనుషుల్ని పోషించడం మహా తేలిక. వారం రోజుల పాటు దానికి పాలు వెన్న తప్ప అన్నం పెట్టడం మానేశాడు. తర్వాత వారం వెన్న మానేశాడు. మరుసటి వారం పాలు ఒక్కపూట మాత్రమే పోయసాగాడు. ఒకనాడు రాయలు సభలో పిల్లుల పెంపకం గురించి అడిగాడు. ఏం చెప్పమంటారు ప్రభు, నా పిల్లి మహా తిండిపోతు, దానికి తినటానికి తాగటానికి పగలు రాత్రి తేడా లేదు. దానిని పోషించలేక చస్తున్నాను. నలుగురు మనుషులు 2 పూట్ల తినే అన్నం దానికి 3 పూట్లకు సరిపోవట్లేదు. అది చాలక అన్నీ దాని నోటికి అందించాలి అంటూ రాయలకి తన పాదాలు నమ్మకం కలిగేట్లు ఏకరువు పెట్టాడు. మొత్తానికి రామలింగడి తిక్క కుదిరింది అనుకుని మిగతా కవులంతా ముసిముసిగా నవ్వుకున్నారు. రామలింగ, ఆ పిల్లి పోషణకు గడువు వరకు ఎంత ధనం అవసరమైనా నా మాటగా కోశాధికారికి చెప్పి ఖజానా నుండి పుచ్చుకో అంటూ చెప్పాడు రాయలు. చిత్తం ప్రభు అంటూ అప్పటికి తప్పుకున్నాడు రామలింగడు. ఆ వారం నుండే రామలింగడు మరో ఎత్తు వేశాడు. మరగ కాచిన వేడివేడి పాలను పిల్లి ముందుంచసాగాడు. అవి త్రాగడానికి మూతిపెట్టిన పిల్లి మూతి కాలింది. 3 రోజుల పాటు రామలింగడు అలానే చేశాడు. పాపం పిల్లి పాలు త్రాగాలంటేనే భయపడసాగింది. నాలుగవ రోజు ఒక గిన్నెలో వేడి వేడి పాలు, మరొక గిన్నెలో పల్చగా ఉన్న చల్లని గంజిని పోసి దాని ముందుంచాడు. వేడి పాలకి భయపడి 3 రోజుల నుండి పస్తులుండటం వల్ల చల్లగా ఉన్న గంజిని కొంచెం నాకి ఎంగిలి పడింది ఆ పిల్లి. ఆనాటి నుండి ఒక వారం పాటు అలానే చేశాడు. పాపం ఆ పిల్లి తనకిష్టమైన పాల మాటను మర్చిపోయి రోజు రోజుకి చల్లని గంజి తాగడానికి అలవాటు పడిపోయింది. ఒక్కసారిగా దాని ఆహారపు అలవాట్లు మారిపోయాయి. దుక్కలా ఉండే పిల్లి బక్క చిక్కిపోయింది. చూస్తుండగానే 3 మాసాలు గడిచిపోయాయి. గడువు తీరింది కనుక కవులందరూ పిల్లులను తీసుకురమ్మని ఒకనాడు రాయలు కబురు చేశారు. తిమ్మరుసు సమక్షంలోనే సభ. కవులందరూ పిల్లుల్ని చంకన పెట్టుకుని వచ్చారు. బహుమానం కోసం మిగతా కవులందరూ ఒకరితో ఒకరు పోటీ పడి పెంచడం వల్ల పిల్లులన్నీ కొవ్వు పట్టి బలిసి పెద్ద పులి పిల్లల్లా పుష్టిగా ఉన్నాయి. రామలింగడి పిల్లి మాత్రం మునుపటి కంటే బక్క చిక్కి ఎలక పిల్లలా దీనంగా ఉంది. రాయలు మిగతా పిల్లుల్ని పట్టించుకోకుండా రామలింగడి పిల్లినే చూస్తూ తిమ్మరుసును కూడా చూడమన్నట్లు సైగ చేశాడు. తిమ్మరుసు రామలింగడి వంక ఆశ్చర్యంగా చూస్తూ, రామలింగ, ఏమిటి నీ పిల్లి ఇంతగా బక్క చిక్కిపోయింది అంటూ ప్రశ్నించాడు. అయ్యో, అదెందుకు అడుగుతారులే అప్పాజీ, ఈ పిల్లి విచిత్రమైన పిల్లి. మొదటి మాసం, రెండవ మాసం, మూడవ మాసంలో మొదటి పక్షం రోజులు శుభ్రంగా పెట్టింది తిన్నది, పోసినన్ని పాలు తాగింది. మూడవ మాసం రెండో పక్షంలో ఏమైందో ఏమో, అది గంజినీళ్లు తప్ప ఏమీ ముట్టట్లేదు, అందుకే ఇలా అయ్యింది అంటూ నిట్టూర్చాడు. ఆహా, ఏమి ఆశ్చర్యం, పిల్లి పాలు తాగకపోవటమా? ఆఖరికి రామలింగడు పిల్లి పోషణకు రాయలు వారిచ్చిన ధనాన్ని పాడిని వదల్లేదన్నమాట. అబద్ధం చెప్పినా అతికినట్లుండాలి. పిల్లి గంజినీళ్లతో కడుపు నింపుకోవడం ఏమిటి? రాయలు పిల్లికి పాలు పెట్టి పరీక్షిస్తే బావుణ్ణు, దెబ్బకి దొంగ దొరికిపోతాడు. ఇలా ఒక్కొక్క కవి ఒక్కొక్క రకంగా ఎవరికి వారే మనసులో అనుకున్నారు గాని బయటపడలేదు. రామలింగ, ఇదంతా నిజమే అన్నాడు రాయలు ఆశ్చర్యంగా. నిజమే ప్రభు, ఆడిన మాట తప్పటం, అబద్ధం ఆడటం మా ఇంటా వంట లేదు. అయితే పరీక్షించమంటావా? చిత్తం. రాయలు ఒక పాత్రలో పాలు తెప్పించి ఆ పిల్లి ముందుంచాడు. కానీ పిల్లి వాటిని ముట్టుకోలేదు. నిజానికి అవి చల్లని పాలే, కానీ రామలింగడు నేర్పిన అనుభవంతో పాలను ముట్టుకుంటే మూతి కాలుతుందనే భయం ఆ పిల్లిలో ఏర్పడిపోయింది. అందుకే పాపం ఆ పిల్లి కనీసం ఆ పాల దరి దాపులకు కూడా పోలేదు. రాయలకు, తిమ్మరుసుకు, కవులకు ఆశ్చర్యం వేసింది. ఆ తర్వాత గంజినీళ్లు ఒక పాత్రలో తెప్పించి ఆ పిల్లి ముందు పెట్టించాడు రాయలు. ఆ గంజినీళ్లు లొట్టలు వేసుకుంటూ త్రాగిందా పిల్లి.
చూస్తున్న వాళ్ళందరికీ ఏదో వింత చూస్తున్నట్లుంది. కొంటె రామలింగడు ఏదో మాయ చేసి పిల్లిని పాలు త్రాగకుండా మానిపించాడు అని గ్రహించాడు రాయలు. రామలింగ, నువ్వు చెప్పింది నమ్ముతున్నాం, కానీ నీకు మరో 3 మాసాల గడువిస్తున్నాం. అప్పటికి ఈ పిల్లి ఎంత బరువు తూగుతుందో అన్ని బంగారు కాసులు నీకు బహుమానంగా ఇస్తాం అంటూ రాయలు రామలింగడికి ఒక్కడికే అవకాశం ఇచ్చాడు. అలాగే ప్రభు అన్నాడు రామలింగడు ఆనందంగా. ఆ తర్వాత తిమ్మరుసు రామలింగడిని రహస్యంగా కలుసుకుని, నిజం చెప్పు రామలింగ, పిల్లిని పాలు ఎలా మాన్పించావు, మాయా మంత్రమా అంటూ అడిగాడు. రామలింగడు నవ్వుతూ, ఇంత చిన్న విషయానికి మాయ చెయ్యాలా, మంత్రం వెయ్యాలా అప్పాజీ అంటూ తను చేసిన నిర్వాకం మొత్తం ఏకరువు పెట్టాడు. పిల్లి చేతనే పాలు త్రాగనిపించిన రామలింగడి తెలివితేటలు తిమ్మరుసును ఆశ్చర్యచకితుణ్ణి చేశాయి. రామలింగ, మరి ఇప్పుడు పాలు ఎలా తాగిస్తావు? ఆ పిల్లి పాలను చూస్తూనే దూరంగా పారిపోతుంది కదా అంటూ తన సందేహాన్ని బయటపెట్టాడు తిమ్మరుసు. ఏముంది అప్పాజీ, ఇక నుంచి ఆ పిల్లికి వేడి వేడి గంజి నీళ్లు, చల్లని పాలు పెడితే సరి అంటూ నవ్వేశాడు రామలింగడు.